సార్ అందరికీ నమస్కారం సార్. ఈరోజు రాష్ట్రంలో దరిద్రం పట్టినట్టు పట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి ఏదో ఒక వరదలో, ఏదో తెలియని అవాంతరాలు, ఇంత జబ్బులు, వరదలు, తుఫాన్లు, ప్రజలు, కరోనా అంటే కరోనా ప్రపంచంతో హ్యాండిల్ అయితే అది రాదు. మహానుభావుడు పుణ్యం అడుగు ఏమంటూ పెట్టాడో ఈ రాష్ట్రం ఒకటిన్నర సంవత్సరం అలా కల్లోలంగా ఉంది. గత ఇరవై రోజులుగా వరదలు, వానలు, ప్రజలు అల్లాడిపోతున్నారు. పేదవాడు ఎవరు కూడా కూలిపోయే పరిస్థితి లేదు, పేదవాడు బతికే పరిస్థితి లేదు.
అన్న
కనీసం ఇంట్లో అన్నం వండుకునే పరిస్థితి లేదు. అన్నం వండుకుంటా ఉంటే బియ్యం లేవు, బియ్యం ఉండి అన్నం వండుకుంటే కూరలు కొనలేని ధరలు, రెండు ఉంటే గ్యాస్ కొనలేని ధరలు. ఇలా సామాన్య మానవుడు అల్లాడిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో.
అన్న
వరదలు వచ్చి ఇరవై రోజులు దాటిపోయినా ఈ రోజుకి మేము మామూలుగానే మాట్లాడుతున్నాం.
వాట్సాప్ అని చెప్పారన్న, దానికోసం అన్న. ఒక్క నిమిషం ఉండన్న, మళ్ళీ చెప్తానన్న.
కంటిన్యూ వర్షాలు. మరి మంత్రి గారు అనిల్ కుమార్ యాదవ్ గారు నేను ప్రజలను ఉద్ధరిస్తాను అని అంటూ అసెంబ్లీలో బూతులు మాట్లాడటం, మీసాలు తిప్పడం తప్ప చేసిన పని శూన్యం. నెల్లూరులో ఇరవై రోజుల నుంచి వర్షం కురుస్తుంటే అంతగా ఆంధ్ర అంతా తీసేయండి, మన నెల్లూరు అనుకుందాం. కనీసం ఆ తుఫాన్లో ఇల్లు మునిగిపోయిన వాళ్ళకి ఈ రోజుకు రూపాయి లేదు. కనీసం ఒక ఇంట్లో ఎంతమంది ఉంటాడు? ఐదు వందలు అంట. సరే, అది కూడా ఇంతవరకు లేదు, ఇంతవరకు లేదు. మరి వచ్చినాయి అంటున్నారు, ఆ డబ్బు ఎక్కడుందో. మరి మనం చూసే కరోనాలో ఒక్కొక్కరికి పదివేలు ఇమ్మన్నాం, పూర్తి లాక్డౌన్, ఎక్కడా కూడా బతికే పరిస్థితి లేదు. వెయ్యి రూపాయలతో సరిపెట్టిన దరిద్ర ప్రభుత్వం ఈ ప్రభుత్వం.
మళ్ళీ దాంట్లో కరెంటు పెంచేశారు విపరీతంగా. చూడండి ఎంత రాజకీయం, విపరీతంగా రెండు నెలలు వేసి స్లాబ్ పెట్టి కరెంటు పెంచి ఆ కరెంటు చూపించి ఈరోజు రేషన్ కార్డు తొలగిస్తున్నారంటే ఎంత దారుణమో ఆలోచిస్తాను ప్రజానికం. కరెంటు మీరే పెంచి రేషన్ కార్డులు ఈరోజు తొలగిస్తున్నారంటే దాదాపు ఇప్పుడు తొమ్మిది లక్షల రేషన్ కార్డు తొలగించారు, మరో పది లక్షలు రెడీగా ఉంది. ఎవరి కోసం చేస్తున్నారు ఇవన్నీ? మీరు ఎందుకు ఈ పనులు చేస్తారు, పేదవారిని ఇబ్బంది పెట్టే పనులు అని చెప్పి అడుగుతున్నాం. అందుకే మొదటి తెలుగుదేశం పార్టీ చెబుతున్నాం, పదివేల రూపాయలు ప్రతి ఇంటికి ఇవ్వండి తెలిసిన ఇళ్ళకి. గతంలో తెలుగుదేశం పార్టీ ఏం చేసిందో, చిన్నగా ఇల్లు ఒక్క తడిస్తే నాలుగు వేల రూపాయలు, కొంచెం నీళ్ళు వస్తే తొమ్మిది వేల రూపాయలు. రెండు వేల పదిహేనులో ఇల్లు రేకులు పగిలిపోతే ఇరవై ఐదు వేల రూపాయలు. తెల్ల కార్డులు ఉన్న ప్రతి ఇంటికి ఇరవై కేజీల బియ్యం, ఒక కేజీ పప్పు, ఒక కేజీ నూనె ఆనాడు ఇవ్వటం జరిగింది. మరి ఈనాడు వరదలు వెళ్ళిపోయినాయి, వానలు వెళ్ళిపోయినాయి, అదే గతి లేదు. కూరగాయలు పట్టుకుంటే కాలిపోతున్నా, గ్యాస్ పట్టుకునే పరిస్థితి లేదు, పేదవాడిని ఆదుకునే పరిస్థితి లేదు. అందుకే ఇప్పుడు దాకా చెప్పి చూసాం. ఇంకా తెలుగుదేశం పార్టీ ధర్నాలు, రాస్తారోకోలు ఈ ప్రభుత్వం మీద చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు దాకా మంచిగా చెప్పి చూసాం, ఎవరు వినే పరిస్థితి లేదు. ఈ పోతే రోడ్లు రోడ్లు చూస్తామంటే దారుణం. చెక్ పోస్ట్ నుంచి మైపాడు రోడ్డు అంతా. అదే రకంగా చూస్తే మద్రాసు బస్ స్టాండ్ మురళీకృష్ణ దగ్గర రోడ్ల పోయే పరిస్థితి లేదు. మరి జెండా నుంచి వచ్చే దగ్గర కుక్కలగుంట దగ్గర అయితే మా కళ్ళ ముందే మొన్న ముస్లిం ఫ్యామిలీ పడిపోయి పాపం సరుకులు తీసుకెళ్తుంటే సరుకులు మొత్తం పడిపోయినాయి జెండాలు. మినీ బైపాస్ మొత్తం నాశనం. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఏ రోడ్లు వేసామో ఆనాడు మంది నారాయణ గారు ఉన్నప్పుడు ఆ రోడ్లు బాగున్నాయి, మిగిలిన రోడ్లు వేసే పరిస్థితి లేదు. మీరు మంత్రి గారు మన చాకలీలో మిమ్మల్ని తీసుకెళ్లారు, ప్రజలు చూపించారు, ఒక రోజులు వేస్తా ఉన్నారు. ఈ రోజుకి అతి గతి లేదు, ఈ రోజుకి అతి గతి లేదు మీ పరిస్థితి. మరి చూస్తే మేము అన్నీ చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం కాదు, రాక్షస ప్రభుత్వం, రౌడీ రాజ్యం తప్ప పేదవాడికి ఒరిగింది ఏదీ లేదు, ఏదీ లేదు. ఇప్పటికే మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రతి పేదవాడికి ఆ రోజు తెలుగుదేశం పార్టీ టౌన్ అంతా ఇచ్చింది. ఏ ఒక్క ఒక పెన్నా నది పక్కన, పెన్నా నది ఒడ్డులో కాదు, నెల్లూరు పట్టణాల్లో ఎంత స్లమ్ ఉందో అన్ని స్లమ్ములకి డబ్బులు ఇవ్వడం జరిగింది, బియ్యం ఇవ్వడం జరిగింది, కందిపప్పు ఇవ్వడం జరిగింది, నూనె ఇవ్వడం జరిగింది. అలాగే నెల్లూరు పట్టణం అంతా మీరు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రోడ్లు ఆ రోజు తెలుగుదేశం ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు భారీ డస్ట్ వేసి ఆ రోడ్డు క్లీన్ చేసేవారు. ఈరోజు స్కూటర్లో పడుతున్నారు. మొన్న మురళీకృష్ణ దగ్గర ఒక ఫ్యామిలీ స్కూటర్లో పోతా ఒక మహిళకు చెయ్యి ఆ చెయ్యి ఫ్రాక్చర్ అవడం జరిగింది మొన్న సాయంత్రం. కానీ పట్టించుకునేవాడే లేడు, మాట్లాడేవాళ్ళు లేరు. మరి చూస్తే మంత్రివర్గంలో ఎటువంటి మంత్రులు ఉన్నారండి? బెట్టింగ్దారులు, బూతులు మాట్లాడేవాళ్ళు, కొట్లాడు చేసేవాళ్ళు, రౌడీలు, వీళ్ళు మంత్రులు. వీళ్ళ ప్రజాపాలన చేసేది? అసలు మీకు చేతొచ్చా ప్రజాపాలన? అందుకే అడుగుతున్నాం, మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం, వెంటనే పదివేలు ఇవ్వాలి. ఇంకా వాళ్ళు నష్టపరిహారం కట్టించమని డిమాండ్ చేస్తున్నాం. లేని పరిస్థితుల్లో రెండు మూడు రోజుల్లోనే భారీ స్థాయిలో ఉద్యమాలు చేస్తామని కూడా హెచ్చరిస్తున్నాం. ఇకపోతే ఒక విషయం, పత్రికలు ఒక్కోసారి మనల్ని పోగొడుతుంటాయి. పొగిడినప్పుడు మనం మురిసిపోకూడదు. ఒక్కసారి ఒక ఆంధ్రజ్యోతి పత్రిక మీద అనిల్ గారు రేగి ఏమన్నా రాసుకోండి, ఎన్నన్నా రాసుకోండి, మీ కాగితం బజ్జీలు చుట్టుకోదానికి పనికి రాదు మీ పేపరు, ఇంకోటి తుడుచుకునేదానికి ఉపయోగపడదు. ఏ తుడుచుకునేదానికి ఉపయోగపడదు? ఏమి అనిల్ అనిల్ గారు ఏ తుడుచుకునేదానికి ఉపయోగపడదు అది కూడా చెప్పండి. ఎందుకంటే మీ నోట్లో వచ్చేది బూతులు కదా, మీ ప్రభుత్వమే బూతుల ప్రభుత్వం కదా. ఇంకో దాన్ని తుడుచుకొని ఉపయోగపడతా అంటున్నారు కదా, దేనికి ఉపయోగపడతా కూడా చెప్పండి. ఎన్నైనా రాసుకోండి, అదే పత్రిక నేను పొగిడింది, అదే పత్రిక మీ స్టేట్మెంట్ రాస్తుంది. మీ సాక్షిలాగా వన్ వేగా లేదు, మీ సాక్షి ఎన్నో రాస్తుంది మా మీద. ఈ రోజున మేము మాట్లాడామా? దాని మీద ధర్నాలు చేసావా? దాని మీద మాట్లాడావా?
మరి ఆంధ్రజ్యోతి ఒక పత్రిక, వాడు వీడు నా పేపర్ని మాట్లాడుతుంటే పత్రికా విలేకరులు గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలి. పత్రికా విలేకరికి ఉండేది జీతాలు కాదు, గౌరవం. ఎవరి పట్ల సారని పిలుస్తారు, ఆ గౌరవం కోరుకుంటారు. వాడు వీడు అంటూ ఎంతవరకు కరెక్ట్ మంత్రి గారు అడుగుతున్నా. ఇది మంచి పద్ధతి కాదు. ఒక పేపర్ తిట్టడం, ఒక పేపర్ ఆఫీసు ధర్నాలు చేయడం, మమ్మల్ని తిట్టున్నారు, మేము వెళ్ళలేదే, మేము పోలేదే, ఇది మంచి పద్ధతి కాదు. వెంబట్టే ఆ పత్రిక క్షమాపణ చెప్పని డిమాండ్ చేస్తున్నాం.
లాస్ట్
నేను వరదలు తీసుకున్నాను, వరదలు బాగా తీసుకున్నాను. ఈరోజు మరీ ఘోరం అయిపోయింది వరదల డబ్బులు. మళ్ళీ వాళ్ళే మళ్ళీ వాళ్ళే ఏమవుతారు బాయ్?
ఉందా?